కాంగ్రెస్ నాయకులు ఓ ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఏదో ఒకటి బురద చల్లనే చల్లాలనే ఉద్దేశంతో ఓ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏదో ఇది పాదయాత్ర కాదు అది కాదని మాట్లాడుతున్నారు. పాదయాత్ర ఎందుకు పెట్టిండ్రు, దేని గురించి పెట్టిండ్రు అనేది కరెక్ట్ తెలుసుకోవాలి. మీనాక్షి నటరాజన్ మేడం గారు ఎందుకు పెట్టినారు అంటే ప్రతి కింది కార్యకర్తతోని మమేకమై ఆమె కూడా కింద కూర్చొని అందరితో సమానం నేను అన్నట్ల వాళ్ళు స్టేజ్ల మీద కూర్చొని దొరలు లేక ఫీల్ అయ్యి అట్లా లేకుండా మీ పార్టీలో ఉంటుంది దొరలు బానిసలు ఎట్లా ఉండాలి అనేది మీరు నిరూపించారు. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లా లేదు, అందరం సమానం అంట అని ఆమె మా మేడం వచ్చి మాతోని అందరితో కూర్చొని కింద కూర్చొని మాట్లాడి ఎవరెవరి అభిప్రాయాలు అందరివి తెలుసుకొని ఎట్లయితే జనాలకు ఇంకా ఏం చేస్తే మేలు జరుగుతుందని ఆ ఒకరొకరు అభిప్రాయాలు తెలుసుకుని వచ్చింది. కానీ ఏదో మీ పార్టీ మీద మీ పార్టీని వ్యతిరేకించలే, అవతల పార్టీని వ్యతిరేకించలే, ఎవరిని వ్యతిరేకించలే. మా పార్టీ కోసం మేము చర్చించుకుంటాం భయ్, మీకెందుకు కడుపు నొప్పి? మీరు పబ్లిక్లో ఇలా కనుమరుగవుతున్నారు, కనుమరుగవుతున్నాం అనే కాన్సెప్ట్తో మీరు ఇవాళ ఏం చేసిండ్రు అంటే మేము కూడా ఉన్నామని ఒక ఉనికి కాపాడుకునికనే మీరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఉన్న పదేళ్ళులా మీరు ఏం చేసారు అనేది మీరు అదొకటి ప్రూఫ్ చేయండి, అదొకటి నిరూపించుకోండి. గీడ కోడంగల్ చౌరస్తా నుంచి మనం మల్కాపూర్ వరకే కూడా పదేళ్ళు గుంతలలో పడి యాక్సిడెంట్లు అయ్యి ఆ గుంతలు ఉన్నందుకు ఒక విలేకరు, దొమ్మ విలేకరు కూడా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. అది మీకు కళ్ళు కనబడలేవా? అభివృద్ధి ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు? ఎమ్మెల్యే సాబ్ రామ్మోహన్ రెడ్డి సారు గెలిచిన రెండు మూడు నెలల్లోనే ఆ రోడ్లు కంప్లీట్ చేసినాం. ఎందుకంటే జనాలకు ఏదైతే ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది అన్నట్టే ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సాబ్కు ఉంటుంది, మీ లేక ఉండదు. ఆయనకు ఎట్లయితే జనాలకు మేము ఏం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో పనిచేస్తాం. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా జనాలకు ఏమి ఉపయోగపడుతుంది అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇలా చూడు, బస్సు ప్రయాణం free, current free, gas cylinder ఐదు వందలకే, ఇలా సన్న బియ్యం, ఇన్ని రకాలుగా ఈ రకంగా చేసుకుంటూ పోతుంటే మీకు కళ్ళు కనబడతలేవా? ఇందిరమ్మ ఇండ్లు పదేళ్ళు మీరు పాలన చేసి డబుల్ బెడ్రూమ్ ఇస్తామంట అన్నారు. ఏ ఒక్క కాన్స్టిట్యున్సీలో ఇచ్చిన మీరు ఒకటి ప్రూఫ్ చేయండి, ఒక్క పేదోనికి ఇల్లు ఇచ్చినామంట నువ్వు ఒకటి ప్రూఫ్ చేయండి. ఏది కూడా మీతో సాధ్యం కాలేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ ఈ అభివృద్ధి పనులు మీరు జీర్ణించుకోలేక ఈ జనాల లోపలికి ఎట్లా పోవాలని మీరు ఇదంతా మీకు ఆయాసమై ఇబ్బంది అయ్యి ఇది ఒకటి ఏదో ఒకటి చేయాలి, మేము కూడా ఉన్నాం పబ్లిక్లో అన్నట్లు ఒకరు అంటున్నారు. బీఆర్ఎస్ నాయకులకే చెందిన వాళ్ళే ఒకరు అంటున్నారు, ఏమప్ప ఇలా ప్రెస్ మీట్ పెట్టినారు అన్నట్టే ఏదో ఒకటి మాది మేము కాపాడుకుని పెట్టుకోవాలిగా. అంటే గంత గంత దిగజారిపోయారు. ఏమన్నా మీరు ఏమన్నా హెల్ప్ చేయాలని అంటే ఈ ఇదేంది అభివృద్ధి పనుల్లో ఏమన్నా హెల్ప్ చేయాలని అంటే ఓ సలహాలు ఇవ్వండి, ఈ రకంగా చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా ఇటువంటి బురదలుడు ఏదో ఒకటి మాట్లాడి ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదో ఒకటి నిందలేయాలని ఇవన్నీ మానుకోవాలి. ఎందుకన్నా అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలా మేలు చేస్తున్నారు కాబట్టి ప్రతి ప్రతి పబ్లిక్ ప్రతి పేద కుటుంబానికి ఇలా గుర్తించి ఇలా వాళ్ళకి ఏదైతే బాగుంటుందని ఇలా మేము అన్ని విధాలుగా కూడా అన్ని చేస్తున్నాం, ఇంకా కూడా చేస్తాం. ఇంకా కూడా చేసినామన్నా ఆయనతో కూడా ఇంకో రెండు అంశాలు ఉన్నాయి, ఆయన కూడా చేసినామన్నా అంటే మీరు జనాల లోపలికి పోకుండా పూర్తిగా కనుమరుగైపోతారు. కాబట్టి ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడకూడదని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి మొన్న కూడా ఇక్కడ పేద వాళ్ళకు ఇల్లు లేదు, ఏం లేదు, వాళ్ళు మా గంగాపుత్ర సంఘం ఏదైతుందో శ్మశాన వాటికలో వాళ్ళు వండుకుంటున్నారని తెలిసి మీనాక్షి నటరాజన్ మేడం గారు వెనుక ఉన్న బృందం ఏదైతే ఉన్నదో వాళ్ళని గుర్తించి అది సీఎం దగ్గరకు పోయింది. సీఎం నుంచి మళ్ళీ కలెక్టర్ దగ్గరకు పోతే మా ఎమ్మెల్యే సాబ్ మళ్ళీ పిలిచి కలెక్టర్తో మాట్లాడి ఇలా ఆయన ఇందిరమ్మ ఇల్లు ఇలా ఎంబడే శాంక్షన్ చేయించారు. ఎందుకంటే పేదోళ్ళ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇలా కాంగ్రెస్ నాయకులు కూడా పేదల ప్రజల వెనుకనే ఉంటారు కాబట్టి ఇటువంటి మాటలు మాట్లా మాట్లాడకూడదని కోరుకుంటూ, ఇంకోటి ఇవాళ డెవలప్మెంట్ విషయంలో మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమి ఒకటి పర్మనెంట్ పనులు చేసి ఒకటి చూపిండి బై, ఏ ఒక్కటైనా. ఇవాళ చూడు, షా పరిగి నుంచి షాద్నగర్ వరకు ఫోర్ లైన్ రోడ్డు, మళ్ళా వికారాబాద్ నుంచి పరిగి వరకు అది ఫోర్ లైన్, ఇవాళ తుంగగడ్డ నుంచి ఇవాళ బ్రిడ్జ్ వేయించిండు. ఎవరు వేయించారు? రామ్మోహన్ రెడ్డి సాబ్ వేయించాడు. మీరు నాకు వేయించిండ్రా? మీకు ఆ సోయి గిట్లా ఉన్నదా? ఇవాళ బస్ స్టాండ్ ఎన్ని ఏళ్ళ సార్ చిన్నగా ఉండే దాన్ని ఇవాళ రామ్మోహన్ రెడ్డి సాబు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు ఆయన ఎక్స్టెన్షన్ చేయించిండు సొంత నిధులు పెట్టి. పబ్లిక్ ఏది అవసరం ఉన్నా గది చేయాలి. మీరు గెలిచి మంది మీద ఇసుకపడి మంది భూములు కబ్జాలు పెట్టి ఈ రకంగా మీరు మీరు డెవలప్ అవడం కాదు, ప్రజలకు సేవ చేయాలి. నాయకుడు అనేటోడు ప్రజలకు సేవ చేసి మెప్పు పొందాలి ప్రజలతో. కానీ ఏదో ఒకటి గాలికి వచ్చిన గాలికి మాట్లాడితే లెక్క కాదు. ఇటువంటి మాటలు మానుకోవాలని ఈ సభాముఖంగా తెలియ.